ఏమిటండి ఏడు దాడుతున్నా ఇంకా ముసుగుదని పడుకున్నారు లేవండి మీకు ఇలా కాదు ఏమైపోయారు ఏవండీ ఏమండి ఏమండి అండి ఆ రూమ్ లో పడుకునారో బెడ్ రూమ్ లో పడుకుంటే పొద్దున్న లేచి జాగింగ్ చేయమంటావుని గుడ్ మార్నింగ్ ఇంకొంచెం సేపు బాగుంటుంది ఇలాంటి బద్దకాలు ఉండవని మిమ్మల్ని రోజు జాగింగ్ చేయమంటున్నాను లేవండి నెక్స్ట్ మంత్ నుంచి చేస్తాలే అయ్యో ఇప్పటికే ఆఫీస్ టైం అవుతుంది స్నానం చేయండి రోజుకొకటి పడుస్తున్నారు అట్లీస్ట్ ఏదైనా జాగ్రత్తగా పడుకోండి అలాగే అలాగే ఏ పగడ స్ప్రే అంటే పగలేంటి రాత్రి ఏంటి సువాసన అంటే సువాసనే ఆ అలాగా అమ్మగారు ఏం జరిగింది అమ్మగారు ఎక్కడ రా ఇంకా ఏమీ జరగంది ఏం జరగకపోతే అమ్మగారు ఎందుకంటే అలా అరుస్తారు చెప్పక తప్పదంటావా మా అమ్మగారికి ఏ కష్టం కలగకుండా చూసుకోమని వాళ్ళ నాన్నగారు నాకు మరీ మరీ చెప్పారండి మీ అమ్మగారిని నేను ఊరుకోండి లేకపోతే ఏంటి ఆ సన్నాసి గారు సన్నాసి ప్రశ్న నన్ను అడుగుతుంటే నేను సన్నాసి లాగా వారికి సమాధానం చెప్పాలా ఎక్కడండి మీరు మొదలు పెట్టింది మొత్తం పూర్తిగా చెప్పండి అంటే గులాబ్ జామ్ అయిపోద్ది వెళ్ళింటి పని ఆఫ్ సౌత్ ఇండియా నేను టీ తాగనని తెలుసుకోవడానికి టీ ఇస్తావా పోనీ ఒక్క పూట టీ తాగితే పూట కాదు ఒక్క గంట అయినా సరే పాలసీ అంటే పాలసీ ఏంట చూపేంటి నీ ఆస్ అంతా నేను రాయించుకున్నట్టుగా కదండి నువ్వు వాడిని సపోర్ట్ చేయకపోవడం ఇచ్చిపోతాడు కొట్టానంటే మళ్ళీ గోపగల జామైపోతుంది కారు ఏడు బాబు గారు రైలు వెళుతున్న శబ్దం వినిపిస్తోంది దగ్గరలో స్టేషన్ ఏదైనా ఉందా స్టేషన్ అనే బొంద ఇది లక్ష్మణ్ రావు గారు ఇల్లు ఆయన మొన్నటి వరకు రైల్వేలో టికెట్ గా జమినట్టుగా ఉద్యోగ ఏదో వెధ ఓపెన్ చేసి సస్పెండ్ అయ్యారు కాదు రైలు శబ్దాలు వింటే తప్ప ముద్ద కూడా నోటికి దిగదు రికార్డ్ చేసి మరీ వింటుంటాడు వారు పేరు దాకుడు ఏమిటయ్యా ఎవరైనా చూస్తే పిచ్చి పెట్టిందని అనుకుంటారు అరుకుట్టాడు కూడా నాకు ఇలా ఊగితే తినట్లేదు తిన్నట్టు ఉండదు ఉద్యోగం చేసినప్పుడు లంచాలు మిక్కి వెండి కంచాలు కొన్నారు కాని దాంట్లో ఎప్పుడైనా తిన్నారా చెప్పే కదా నాకు అంత వాళ్ళ దగ్గర తిన్నట్టు ఉండదనే కొద్దిగా సాంబారాయ్ ఆయ్ పోయ్ ఏమిటండి మీరు ఊగితో ఎక్కడే ఎక్కడేస్తున్నారో మీకే తెలియడం లేదు సడన్ రాజాగారు అంతా ఏం లేదండి ఊగితో పట్టుక మధ్య చేదే పడిపోయింది అనమాట నువ్వు లోపలి గంట తీసురా నువ్వు శుభ్రంగా క్లీన్ చేయి అరే మీకు ఇంకా ఈ ఊగుడు తప్పు పోలేదా వచ్చేసింది అన్నట్టు మిమ్మల్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారన్నారు ఎందువల్ల మరి ఏం లేదండి మా రైల్వే వాళ్ళు ఈ మధ్య ఏమైనా ప్రకటన ఇస్తున్నారు తెలుసా రైల్వే ఆస్తులు మీ సొంత ఆస్తులుగా భావించండి అని అవును అందుకే నేను సొంత ఆస్తులుగా అక్షరాలా భావించారు సొంత ఆస్తునప్పుడు అమ్ముకునే హక్కు కూడా ఉంటుంది కదండి ఉంటుంది కదా ఈ మధ్య డబ్బు బాగా అయితే రెండు ఫ్యాన్లు పిక్కుని అమ్ముకున్నాను అదేదో పెద్ద నేరమైనట్టు నా ఉద్యోగం అనిపించాడు ఆ టక్క అనిపిస్తారా ఏంటండి రైల్వే ఆస్తుల్ని సొంత ఆస్తులుగా భావించి వాటిని రక్షించమని రాశారే కానీ అలా అమ్ముకోమని చెప్పలేదుగా ఈ సంగతి మీకు తెలియదులేండి ఏ మాత్రం వీలున్నా ఉండదు అంటే కొనేవాడు ఉంటే అమ్మో నా తారు గ్యారేజ్కి వెళ్ళిపోవాలి ఏమిటి రాస్తున్నారు డైరీ అదేమిటో ఎట్ తిరిగిపోయావు అది మీ పర్సనల్ డైరీ కదా నేనెందుకు చూడడం నీకు నాకు మధ్యన పర్సనల్ పరాయిలు వేరే ఉన్నాయా అసలు నీ గురించి రాస్తున్నాను ఏం రాసాను సదనా నా హృదయ రాణి కీర్తి ఈ ఉదయం తీర్చింది నా ఆర్తి మీ ఆర్తి నేనేం తీర్చానండి అదేనో పొద్దున బాత్రూమ్ స్మాల్ టిఫిన్ ంటే అదొక సుందర మూర్తి ప్రతి రాత్రి నాకెంతో ఇస్తుంది రసస్ఫూర్తి సర్లేండి ఈ రాత్రి మీరు గేయంతో గడపండి నేను పడుకుంటాను పడుకుంటావా ఇది కదా అమ్మా మీకు ఉత్తరం Maafkan saya. Maafkan saya. Kirti !